యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినం డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలము వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం సత్రంపాడు వాస్తవ్యులు కొమ్మన పూర్ణచంద్రరావు గారు, షకీనా గార్ల 15వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా కుమారుడు అవినాష్, కుమార్తె మౌనిక గారు సహకారాన్ని ఇస్తున్నారు. కొమ్మన పూర్ణచంద్రరావు గారికి, షకీనా గారికి వివాహ దిన శుభాకాంక్షలు. ప్రభువు వీరిని దీవించునుగాక. అవినాష్, మౌనికాలకు కృతజ్ఞతలు. ప్రార్థన చేద్దాం. క్విజ్ వచ్చే వారం ప్రసారం చేసుకుందాం. ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ ప్రభు, మీకు వందనములు. ఈ రాత్రి మీ ప్రియ బిడ్డలు వాక్యం కొరకు ఎదురు చూస్తున్నారు, దీవించండి ప్రభు. ప్రత్యేకంగా చంద్రరావు గారి కొరకు, షకీనా గారి కొరకు కృతజ్ఞతలు. బిడ్డలకు ఇచ్చిన 15వ వివాహ వార్షికోత్సవ దినాన్ని బట్టి వందనాలు. వారి వైవాహిక జీవితాన్ని ఆశీర్వదించండి, వారి బిడ్డలను దీవించండి. ఈ రాత్రి ప్రత్యేకంగా మీ వాక్యాన్ని గ్రహించుట మాకు నేర్పండి. మా రక్షకుడైన యేసు ప్రభువు ద్వారా ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనము గత రాత్రి మనం ముగించాం. 9వ వచనం నుండి వాక్యాన్ని గమనిద్దాం. హన్నా సమూయేలు గారి తల్లి. సమూయేలును షిలోహు అను స్థలములో దేవుని మందిరములో ఏలీ ప్రధాన యాజకుడుగా ఉన్నప్పుడు తన కుమారుడు పాలు విడిచిన వెంటనే అక్కడ ఆ బిడ్డను విడిచి ఆమె ప్రార్థన చేసింది. ఆ ప్రార్థనలోని భాగం మనం గత 3-4 దినాలుగా ధ్యానం చేస్తున్నాం. ఒక సాధారణ గృహిణి దేవుని గురించి ఎట్లాంటి అభిప్రాయాలు కలిగి ఉందనే దాని మీద నేను వివరణ ఇస్తూ ఈ సవాలు మన క్రైస్తవ మహిళల ఎదుట ఉంచాను.
వారు దేవుని గురించి ఏం తెలుసుకుంటున్నారు అనేది. 9వ వచనం, తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. దుర్మార్గులు అంధకారమందు మాటు మణుగుదురు, బలము చేత ఎవడును జయము పొందడు. హన్నా ప్రార్థన దేవుని గూర్చిన ఆమె యొక్క అవగాహన. హన్నా ప్రార్థన దేవుని గూర్చిన ఆమె అవగాహన. ఈ దినాన మనం ప్రార్థన చేయండి అని ఎవరినైనా అంటే వెంటనే వాళ్ళు ప్రభువా నిన్న కాపాడావు, మొన్న కాపాడావు, ఇవాళ కాపాడు, రేపు కాపాడు అని ప్రార్థన చేస్తారు. భౌతిక అవసరాల నిమిత్తము మాత్రమే ప్రార్థించేటువంటి వారిని అనేక మందిని మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈమె యొక్క ప్రార్థన కేవలం తన యొక్క స్థితిని బట్టి కాదు, కానీ దేవుని, ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క పరిపూర్ణమైనటువంటి ప్రణాళికను అర్థం చేసుకున్న వ్యక్తిగా మాట్లాడుతున్నారు. గాడ్స్ క్యారెక్టర్ ఏమిటి? దేవుని గుణశీలం ఏమిటి? తన భక్తుల యొక్క పాదాలు తొట్టిల్లకుండా కాపాడుట. లిటరల్గా అర్థం చేసుకుంటే జారి పడకుండా, పాదాలు జారి కింద పడకుండా, అడుగులు జారి పడకుండా అనే పదం ఆధ్యాత్మికంగా అన్వయించుకోవాలి. పాదాలు తొట్టిల్లకుండా అనేది ఏదో ఒక పర్వతారోహణం చేస్తుండగా కాళ్ళు జారటం గురించి కాదు మాట్లాడింది. ఆధ్యాత్మికంగా పతనం కాకుండా కాపాడేటువంటి రెస్పాన్సిబిలిటీ తన భక్తుల విషయంలో దేవుడే తీసుకుంటున్నాడు. అంటే దేవుడు తన భక్తుల యొక్క ఆత్మీయ జీవితాల యొక్క పరిరక్షణ తానే తన కృప ద్వారా అనుగ్రహిస్తున్నాడని చెబుతోంది ఇక్కడ. చూడండి, ఇది ఏ విధంగా గ్రహించాలి? ప్రతి మానవుడు పాపం చేస్తాడు, విశ్వాసి కూడా పాపం చేస్తాడు, కొన్ని సందర్భాల్లో పడిపోతుంటాడు. అప్పుడు పరిశుద్ధాత్మను ద్వారా విశ్వాసిని హెచ్చరిక చేసి పశ్చాత్తాపడేట్లుగా కృపనిచ్చి సరిచేసి చెడు మార్గములో నుండి వెలుపటకు ఒక విశ్వాసిని నడిపించగలిగిన వాడు ఉన్నతమైన దేవుడే. అతని పాపమును బట్టి అతనిని శిక్షించక కృప ద్వారా క్షమించి ఆ పాపము నుండి విమోచించి విడుదలనిచ్చి ఆ పాపాన్ని జయించటానికి కావలసినటువంటి శక్తినిచ్చేవాడు కూడా ప్రభువే, దేవుడే. భక్తుల పాదాలు తొట్టెళ్ళకుండా చేస్తాడంటే అది అర్థం.
నా కాలు జారినని నేను అనుకుంటుని, కానీ ఆయన నన్ను బండ మీద నిలిపాడన్నాడు కీర్తనాకారుడు. చూడండి, ఎంత పెద్ద భక్తుడైనా, భక్తి జీవితం కలిగిన వాడైనా మీరు ప్రశ్నించండి, మీరు జారి పడిపోకుండా ఉండగలిగారా అని. జారిపోయానని నేను అనుకున్నాను, కానీ ఆయన నా అడుగులు స్థిరపరిచాడు అన్నాడు. అనేక మంది యొక్క జీవితాల్లో ఇది వాస్తవం. ఆయన కృప లేనిదే ఆయనతో కలిసి నడుచుట అసాధ్యం. ఆయన ప్రణాళికను ఆయన మన పక్షంగా అమలుపరచనిదే మన సొంతంగా ఆయన ప్రణాళికలో ఇమిడిపోవటం అసాధ్యం, దుస్సాహసం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ ఆత్మీయ జీవితం యొక్క బాధ్యత దేవుడు తీసుకుంటున్నాడు. ఇది ఎంతైనా ఆశీర్వాదకరం. మనం పడిపోకుండానట్లుగా తన కృపను హెచ్చరిక చేయుట ద్వారా, నశించకుండా కృపచూపుట ద్వారా ఆయన చేస్తాడు. ఇది ఇక్కడ సందేశం. దుర్మార్గులు అంధకారమందు మాటు మణుగుదురు, బలము చేత ఎవడు జయము పొందడు. ఇది లోకంలో విరుద్ధంగా కనిపిస్తుంది. అదేమిటి, బలం ఉంటే జయం పొందకపోవటం ఏమిటి అని. దుర్మార్గులు చీకటిలో దాగి వారు చెడు కార్యాల యోచన చేస్తారు. అంతేకాదు, వారు చెడు క్రియలను ప్రణాళిక చేసుకుంటారు. అంధకారంలో అన్నప్పుడు ఎవరికి తెలియకుండా వారు ప్రణాళికలు చేస్తారు, కానీ విజయం వారి వశం కాదు, వారికి ఎంత బలం ఉన్నా కూడా. మీకు ఉదాహరణ, ఇశ్రాయేలీయులను తరిమిన ఐగుప్తీయులు. వారు ఎంతో తరమాలని ప్రయత్నం చేశారు, ఎంతో బలం కలిగిన వారు. కానీ వారి బలం జయాన్ని ఇవ్వలేదే, అపజయాన్నే ఇచ్చారు, అపజయాన్నే పొందారు. కారణం, దేవుని ప్రణాళికకు వ్యతిరేకమైన వారి ప్రవర్తన. వారి పక్షంగా మనతో వారి దేవుడైన యెహోవా యుద్ధం చేస్తున్నాడు, రండి మనము వారి ఎదుట నుండి పారిపోదామని చెప్పి ఆ యొక్క ప్రజలు ఆక్రందనలు చేసినటువంటి విధానం మనకు చాలా తేటగా మనకు కనిపిస్తుంది. చూడండి, నిర్గమకాండము గ్రంథము మనం చూస్తున్నట్లయితే 14వ అధ్యాయం 25వ వచనంలో ఇట్లా రాసింది. అయితే వేకువజామున యెహోవా ఆ అగ్ని మేఘమైన స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఇశ్రాయేలీయుల దండు ఐగుప్తీయుల దండును కలవరపరిచి వారి రథ చక్రములు ఊడిపడునట్లు చేయగా.
చూచాడు, వారిని కలవరపరిచాడు, రథచక్రాలు ఊడేట్టుగా చేశాడు. వారు బహు కష్టపడి రథములను తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోవుదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధం చేస్తున్నాడని చెప్పుకొనిరి. బలాఢ్యులే కదా. ఇశ్రాయేలీయులైతే ఐగుప్తీయుల రథముల యొక్క శబ్దాలు విన్నప్పుడు గజగజలాడారు. కానీ ఎవరైతే గజగజలాడించారో వారే వెనకకు పారిపోతున్నారు. కారణం ఏమిటి? వారి దేవుడు వారి పక్షంగా మనతో యుద్ధం చేస్తున్నాడు. కలవరం కలిగింది శత్రువులో. కనుక బలముంది కదా గెలుస్తామనుకోవద్దు దేవుని ప్రజల మీద. నా వ్యక్తిగత పరిచర్యలో ఇలాంటి సన్నివేశం ఒకటి ఎదురైంది నాకు. నేను చాలా అల్పమైన వాడిని, ఒక విధంగా ఒంటరి వాడిని కూడాను మినిస్ట్రీ పరంగా. నాకంటే బలమైన వ్యక్తులు లేచారు, వ్యవస్థాగతంగా ఒక కుట్ర చేశారు, చాలా పెద్ద స్థాయిలో దాన్ని ప్రణాళిక చేశారు. వారి బలం చాలా గొప్పది, కానీ వారి బలం కంటే మన ప్రభువు బలం ఇంకా గొప్పది. వారు ఓడిపోయారు, వారు వీగిపోయారు. ప్రభువు జయాన్ని మనకే ఇచ్చారు. నేను ఏ వ్యక్తుల పేర్లు చెప్పకుండా ఎందుకు చెప్పానంటే, it's a real story, ఇది వాస్తవంగా జరిగింది కనుక నేను పేర్లు చెప్పలేదు. బైబిల్లో వృత్తాంతం అయితే వాడి పేర్లు చెప్పేవాడు. ఇప్పుడు కాంటెంపరీగా ఉన్నవారు, బలాఢ్యులు కూటమిగా ఏర్పడిన వారు ఆశ్చర్యపడ్డారు. దేవుడు వారందరినీ కూడా ప్రక్కకు తొలగింప చేశాడు. ఇది ఆశ్చర్యం, ఇది ఆశ్చర్యం, దేవుని యొక్క ఉన్నతమైన క్రియ. కనుక బలంతో ఈ దుర్మార్గులు అంధకారంలో కూడుకుని చేసే ఆలోచనలు దేవుని పిల్లల మీద పారవండి. దేవుడే వారిని కాపాడతాడు. యెహోవాతో వాదించేవారు నాశనం అయిపోతారు. యెహోవాతో ఎందుకు వాదిస్తారు? ఆయన బిడ్డలతో వాదించిన వారిని అర్థం. దేవుని బిడ్డలతో వాదించేటువంటి వారు తయారవుతారు. ఇది చరిత్రలో రుజువైంది, భవిష్యత్తులో కూడా రుజువు అవుతుంది, అందులో ఏం సందేహం లేదు. దేవుని పిల్లలతో వాదించేవారు ఉన్నారు. ఇవాళకి క్రైస్తవుని మీద వాదనకు లేచేటువంటి అనేక మంది జనాంగం ఉన్నారు, కానీ అది వారు ఏమీ సాధించలేరు. ఇది చరిత్ర నేర్పిన పాఠం. పరమండలములో నుండి ఆయన వారిపైన ఉరుము వలె గర్జిస్తాడు. లోక సరిహద్దులలోగా ఉండు వారికి ఆయన తీర్పు తీరుస్తాడు.
తాను నియమించిన రాజునకు ఆయన బలం ఇస్తాడు, తాను అభిషేకించిన వానికి అధిక బలం కలుగు చేస్తాడు. తర్వాత ఎల్కానా రామాలోని తన ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే ఆ బాలుడు సమూయేలు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచూ ఉన్నాడు. ఈ మాటలు చివరిలో మనం చూస్తే తాను నియమించిన రాజునకు ఆయన బలం ఇస్తాడు, అభిషేకించిన వానికి అధిక బలాన్ని ఇస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు రాజు, అభిషిక్తుడు. ఆయనకు దేవుడే బలం ఇచ్చాడు, అధిక బలాన్ని ఇచ్చాడు, ప్రజలకు రక్షణ కలిగించాడు. అలాగే ప్రభువు కాక ఇతర రాజులను కూడా మనం తీసుకున్నప్పుడు చరిత్రలో ఆయనకు లోబడిన వారందరికీ బలాధిక్యతనిచ్చింది దేవుడే. తర్వాత ఎల్కానా రామాలోని తన ఇంటికి వెళ్ళాడు అంటే అర్థం ఏమిటంటే హన్నా కూడా అతనితో ఇంటికి చేరిపోయింది అని అర్థం. కుమారుడైన సమూయేలు బాల్యములోనే ఆ షిలోహు దేవాలయములో ఏలీ యొద్ద ఉండి యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు. ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య. గమనించండి, ఈ మాట ఆశ్చర్యంగా ఉంటుంది. యెహోవాకు పరిచర్య చేయటం అంటే ఏమిటి? యెహోవా ఏర్పరిచినటువంటి మందిర పరిచర్యను తాను చేస్తున్నాడు. అది యెహోవాకు చేసినట్లుగా భావించబడింది. చూడండి, ప్రభువారు కూడా అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసినట్లే అన్నారు. కనుక ఆనాడు సమూయేలు పరిచర్య చేసింది ఇశ్రాయేలీయులకైనా వారంతా అతని సోదరులు దేవుని ఎదుట అల్పులు, అందున ఆయనకు చేసినట్లుగానే భావన. కనుక మనం పరిచర్య చేస్తున్నప్పుడు దేవునికి చేస్తున్నామనే భావన మనం తెచ్చుకోవాలి. మనం చేస్తున్న పరిచర్య మనుషులకైనా అది ఆయనదిగా ఆయన ప్రకటించేటువంటి దినం రానయ్యింది. కనుక మనం ప్రీతికరమైనటువంటి వారిగా ఎంచి పరిచర్య చేయాలి. మొహం చిట్లించుకొని కాదు పరిచర్య చేయటం, కోపంతో చేయటం కాదు. పరిచర్య ఇష్టపూర్వకంగా జరిగించాలి. పరిచర్య గొప్ప భాగ్యం. మీలో కొందరు ఎరుగక ఏ దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు, పరిచర్య చేశారు అన్నాడు. నిజమే, పరిచర్య గొప్ప భాగ్యం. మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు స్వయంగా తనను గురించి చెప్పిన మాట, నేను పరిచర్య చేయించుకోవటానికి రాలేదు, అనేకుల విమోచనార్థం క్రయధనంగా నా ప్రాణం ఇవ్వటానికి పరిచర్య చేయటానికి వచ్చానన్నాడు. యేసుక్రీస్తే పరిచర్య చేయటానికి వస్తే మనం ఇంకెంత పరిచారకులంగా ఉండాలి?
ప్రభువు ఆనాటి శాస్త్రులు పరిసయ్యులను గద్దించింది ఏమిటో తెలుసా? మీరు ప్రజలను వీపుల మీద బరువులు మోపుతారు కానీ సూదిమొనంతైనా మీరు ముట్టరు అన్నాడు. కనుక బోధకులు పరిచర్యకు దూరం అయిపోతే వారి బోధలు నిష్ప్రయోజనం, వారి బోధలు నిష్ప్రయోజనం. కనుక పరిచర్య ప్రధానం. నేను చాలా పెద్ద రెవరెండ్ని కనుక నేను కుర్చీలు వేయను, నేను చాపలు తీయను, భోజనాలు చేసిన చోట ఇస్తరాకులు మడవను అంటే గొప్ప ఏం కాదు. నువ్వెంత పెద్దవాడివైతే అంత గొప్పగా నువ్వు పరిచర్య చేయాలి. పరిచర్య చేసేవారినే దేవుడు ఆశీర్వదిస్తాడండి. కనుక పోటీపడి పరిచర్య చేయండి. మీరు మందిరానికి వెళ్ళినప్పుడు, మీరు క్రైస్తవ సమాజంలో ఉన్నప్పుడు, క్రీస్తు సమాజంలో సభ్యులైన మీరు వెలుపటికి వెళ్ళినప్పుడు పరిచర్య చేయండి. ప్రజలు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, గౌరవిస్తారు. నేను విశ్వవాణి పరిచర్యలో ఉన్నప్పుడు 92, 95 సంవత్సరాల్లో ఒక పెద్ద సేవకుడు, అతను అందరూ భోజనం చేసి వెళ్ళిపోయిన తరువాత పడిన ఎంగిలి మధ్యాహ్నం వేళ ఆయన తన చేతిలో మోకాళ్ళ మీద ప్రాకుతూ చేతితో ఆ ఎంగిలి తుడుస్తూ వెళుతున్నాడు. అతను అందరికంటే శ్రేష్టమైన వ్యక్తి, సీనియర్ వన్ అయినా అతను అలా పరిచర్య చేశాడు. ఈ దినాన్ని అతను జాతీయ స్థాయి నాయకుడయ్యాడు. ఎందుకు నేను చెబుతానంటే, ఎవరు పరిచారకులు ఉంటారో వారిదే రాజ్యం, వారిదే అధికారం. ఈవెన్ ఇన్ పాలిటిక్స్ ఆల్సో, ఇవాళ రాజకీయాల్లో కూడా అదే చెప్పుకుంటున్నారు కదా, కార్యకర్తలే రేపటి మంత్రులైనా ఎవరైనా కూడా. ప్రారంభం కార్యకర్తే, కానీ ముగింపు చాలా దీవెనకరంగా ఉంటుంది వాళ్ళకు. ఎవరు పరిచర్య చేసినా వారు నాయకత్వానికి అర్హత కలిగిన వారే. మోషే చేతుల మీద నీరు పోస్తూ పరిచారకుడుగా ఉన్నాడు నూను కుమారుడైన యెహోషువ. మోషే తర్వాత గొప్ప నాయకుడు అయిపోయాడు. సమూయేలు ఏలీ దగ్గర పరిచారకుడుగా ఉన్నారు, నీటి చెంబు అందించాడు, గొప్ప నాయకుడయ్యాడు. ఆలోచించండి, ఇవాళ పరిచర్య చేయటం నామోషిగా తయారైంది. సేవకులు పరిచర్యకు దూరంగా ఉంటున్నారు, పరిచర్య చేయించుకునే వారంగా ఉంటున్నారు. ఒకప్పుడు దైవ సేవకులు వారి యొక్క సొంత పనులు ఇంకొకరితో చేయించేవారు కాదు, వారే చేసుకునేవారు. ఇప్పుడు ఆ సంస్కృతి పోయింది. క్రైస్తవ్యంలో ఇతర గృహానికి వెళ్ళి పరిచర్య చేసే సంస్కృతి ఎప్పుడో పోయింది, ఇప్పుడు కాదు, 2 తరాలు అయి ఉంటుందేమో ఆ కల్చర్ పోయి. పరిచర్య చేసేవాడు హీనమైన వాడు అనే భావనకి వెళ్ళిపోతున్నారు క్రైస్తవులు. అది పొరపాటు అవగాహన.
భక్త సింగ్ గారి పరిచర్యలో ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్ ఈ క్రూసైడ్స్ టైంలో టాయిలెట్స్ దగ్గర ఉన్నారనేటువంటి పరిచర్య చేశారనేటువంటిది విన్నప్పుడు ఒకప్పుడు మేము ఆశ్చర్యపడేవాళ్ళం. చూడండి, దేవుని సన్నిధిలో పరిచర్య చేసేవాడు ఘనుడిగా ఎంచబడతాడు. కాబట్టి మీ జీవితంలో పరిచర్యను అలవాటు చేసుకోండి. ఆధిక్యంగా ఉండటానికి, అతిశయంగా ఉండటానికి ఇష్టపడకండి, అప్పుడు దీవెన. నేను 92వ సంవత్సరం జూన్ 12వ తారీఖున ఒక ప్రాముఖ్యమైన సెమినార్కి అటెండ్ అయ్యాను, ఒక క్యాంప్కి అటెండ్ అయ్యాను. నేను ఆ క్యాంప్కి అటెండ్ అయినప్పుడు చాలా చెప్పులు చిందరవందరగా పడున్నాయి. నేను కూడా అక్కడ చెప్పులు వదిలి లోపలికి వెళ్ళిపోయాను. ఆ సందర్భంలో నేను గమనించాను, ఒక వృద్ధుడు ఆ చెప్పులన్నీ ఒక వరుస క్రమంలో పెడుతున్నాడు. ఆ కార్యాలయంలో ఒకవేళ చాలా చిన్న స్థాయి ప్యూన్ అయి ఉంటాడు అనుకున్నాను. ఒక గంట అయిన తరువాత ఒక ఉన్నతమైన దైవ సేవకుడు వాక్యోపదేశం చేయడానికి వస్తున్నారని విన్నప్పుడు ఎదురు చూస్తుండగా ఆ చెప్పులు వరుసలో పెట్టిన ఆయన వచ్చాడు. ఆయన అందరి చెప్పులు, సేవకులందరి చెప్పులు వరుసగా పెట్టాడు. ప్రసంగ సమయానికి ఆయన వచ్చే వరకు నాకు అర్థం కాలేదు. ఆయన పేరు Emil Jebasingh, founder of Vishwavani Ministries, TWR chairman చేశాడు ఆయన. అనేక భాషల్లో బైబిల్ని ఆదికాండం నుండి ప్రకటన వరకు రేడియోలో ప్రసారం చేయించినటువంటి గొప్ప దైవ సేవకుడు అతను. దీనత్వం, పరిచర్య. ఈనాడు చిన్న సేవకుడిని పిలిచి ఒక పని చెబితే ముఖం వికారంగా పెట్టేస్తున్నాడు. నేను 2 సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నాను, పరిచర్య చేసే సేవకులు ఎవరైనా వస్తారా నాతో కలిసి అని. కనబడటం లేదు. తల్లిదండ్రులకు నేను చాలాసార్లు విజ్ఞప్తి ఇచ్చాను టీవీ ద్వారా, మీ పిల్లలను దేవుని సేవలో చక్కటి యోధులైనటువంటి వారిగా తయారు చేయటానికి పంపించండి అని. స్పందనే లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవ సంఘం విలువలలో విచారించే స్థాయికి వెళ్ళిపోతున్నాం. ప్రాస్పరిటీ గాస్పుల్ యొక్క ప్రభావము, లేక అద్భుతాలను ఆశించండి అనేటువంటి వక్రబోధల యొక్క ప్రభావము అంచనా అయితే నేను వేయలేకపోతానేమో కానీ, క్రిస్టియన్ వాల్యూస్ విషయంలో రాజీ పడినప్పుడు ఫలితాలు మనం అన్య జనాంగం మధ్య చూడలేము. అయితే ఏలీ ఎదుట యెహోవాకు బాలుడైన సమూయేలు పరిచర్య చేయిచూ ఉండెను.
చాలా బాల్యము నుండి దేవుని సేవలో, దేవుని ప్రజల సేవలో నిమగ్నమైన వారు ఉత్కృష్టమైన నాయకత్వానికి అర్హులవుతారు. కనుక అటువంటి వ్యక్తులంగా మనం తీర్చిదిద్దుదాం. 12వ వచనం నుండి చూస్తే, ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. చూడండి, ఏలీ కుమారులు, ఏలీ ప్రధాన యాజకుడు, 7వ ప్రధాన యాజకుడు. అతని కుమారులు ఇరువురు హోఫ్ని, ఫినేహాస్. వీళ్ళిద్దరిని గురించి వాక్యం ఏమని రాసిందో తెలుసా? వారిద్దరూ యాజకులుగా ఉన్నటువంటి కాలము అది అని రాసింది. చూడండి, మొదటి అధ్యాయము ఇదే పుస్తకం సమూయేలు మొదటి గ్రంథం 3వ వచనంలో, ఆ కాలమున ఏలీ యొక్క కుమారులు అగు హోఫ్ని ఫినేహాసులు యెహోవాకు యాజకులు గుండిరి. ఈ పదం మీకు ఆశ్చర్యం కలిగించే ఒక ప్రశ్న అడుగుతాను ఇక్కడ నేను. యెహోవాకు యాజకులుగా ఉన్నవారికే యెహోవా తెలియకపోతే వారి యొక్క ప్రజల్ని నడిపిస్తారు. నా మాట అర్థమైందా? యెహోవా యాజకత్వంలో ఉన్నటువంటి యాజకులకే యెహోవా తెలియకపోతే వారు ప్రజలను ఎక్కడికి నడిపిస్తారు? ప్రభు అన్నారు, మీరు గ్రుడ్డివారై ఉండి గ్రుడ్డివారికి త్రోవ చూపిస్తారా? అంధులైన మార్గదర్శకులారా అన్నాడు. అంధులైన మార్గదర్శకులారా అంటే అర్థం ఏంటి? వాళ్ళు గుడ్డోళ్ళనా? వాళ్ళ కళ్ళు కనిపిస్తున్నాయి, కానీ వారు ఎక్కడ అంధులయ్యారు తెలుసా? ధర్మశాస్త్రం అర్థం చేసుకోని వారలారా, దేవుని విషయాలను ఎరుగనటువంటి వారలారా, దేవుని యొక్క గుణశీలములను ఆయన యొక్క పనితీరును గుర్తెరగని వారలారా, అంధులైన మార్గదర్శకులారా. అందుకని యాకోబు భక్తుడు అన్నాడు, బోధకులకు కఠినమైన తీర్పు ఉంది అన్నాడు. గత దినం చింతలపూడిలో ఒక పాస్టర్స్ సెమినార్లో వాక్యం చెప్పాను నేను. ఒకే అంశం మీద మాట్లాడాను. Who are you, మీరెవరు అనే అంశం మీద మాట్లాడాను. దైవ సేవకులము అని చెప్పుకునే వారము మనమే మార్గమెరుగని వారమైతే, మనమే అంధులమైతే వాక్య విషయాలలో మనం ఎవరికి దారి చూపించగలుగుతాము? కాబట్టి దేవుని వాక్యం హెచ్చరిక చేస్తోంది. యాజకులుగా అభిషేకించబడిపోయాం అనుకుంటే సంబరం కాదు. యెహోవాను ఎరుగకపోతే యాజకత్వములో నిలబడలేరు. దేవుని సేవ చాలా మంది చేస్తామని వస్తున్నారు, రకరకాల విధానాలు కనపరుస్తున్నారు.
పబ్లిసిటీ మానియా పెరిగిపోయిన ఈ విచిత్ర కాలంలో అనేక మంది వక్ర మార్గాలను పట్టిపోతున్నారు. కారణం ఏమిటంటే వారికి ప్రభువు తెలియదు, వారికి వాక్యము యొక్క నిజమైనటువంటి అర్థం తెలియదు. వారు తప్పు నడిచి ప్రజలను తప్పు నడిపిస్తున్నారు. రాజైన సిద్కియా కాలములో, ఇర్మియా జీవిస్తున్నటువంటి కాలములో అంతా నెమ్మదిగా ఉన్నదని ప్రకటించేటువంటి అబద్ధ ప్రవక్తలు రాజ్యమేలుతూ యెహోవా పేరిట వారు ప్రజలను మోసం చేస్తున్న కాలంలో ఇర్మియా 50 సంవత్సరాలు తలను తటాకము వలె చేసుకుని జలమయముగా చేసుకుని ఏడ్చాడట. సోదరుడా, సోదరి, ఎక్కడుంటున్నాం మనం? ఏం ఆలోచిస్తున్నాం? ఏం జరుగుతోంది? ఒక దైవజనునితో బ్రేక్ఫాస్ట్ చేయటానికి 25,000 రూపాయలు కడుతున్నారు అని అంటే అది అంధులైన మార్గదర్శకత్వంలోని భాగం కాదా? ప్రియమైన సంఘమా, మనం చేస్తోంది బైబిల్ స్టడీ. విశ్వాసులారా, ఆలోచించండి. దేవుని ఎరగని వారు యాజకులుగా ఉన్నారు. కానీ దేవుడు ఒక నమ్మకమైన యాజకుని బాల్యములో ఏర్పాటు చేసుకున్నాడు. ఏలీ కుమారులైన హోఫ్నీ ఫినేహాసులు దేవుని ఎరుగక మాంసాహారం పట్ల, మద్యపానం పట్ల, స్త్రీల పట్ల, వ్యభిచారం పట్ల ఆసక్తి కలిగిన వారై ఉండగా, వారికి భార్యలు ఉన్నప్పటికీ కూడా మందిరానికి వచ్చిన స్త్రీలతో వ్యభిచారం చేస్తూ వచ్చారు వాళ్ళు. దేవుడు ఏర్పరిచిన బలి అర్పణలలోని శ్రేష్ఠ భాగాలను మాంసాపేక్ష చేత అక్రమంగా భుజించటం ప్రారంభించారు. వారికి దేవుడు తెలుసునా? దేవుని ఉగ్రత ఎందుకు వస్తుందో తెలుసునా? వారికి తెలియదు. అటువంటి వారు, దేవుని ఎరగని వారు యాజకత్వంలో ఆనాడే కాదు ఈనాడు అత్యధికంగా ఉన్నారు. ఈనాడు దేవుని ఎరుగని వారు, దేవుని చేత ఎరుగబడిన వారు ఈ దినాల్లో ఎంతమంది సేవలో ఉన్నారు. అటువంటి వారు భయంకరమైన తీర్పుకు గురి అవుతారు. హోఫ్నీ ఫినేహాసు చచ్చిపోయారు. దేవుడు వారిని తొలగించాడు. వారిని హెచ్చరిక చేయకపోయినందున ఏలీ చనిపోయాడు, మందసం పట్టబడింది. ఈనాడు అవే పరిస్థితులు మన సమాజంలో సమాంతరంగా కనిపిస్తున్నాయి. కనుక సత్యవాక్యాన్ని సత్యవాక్యమును సరిగా విభజించి బోధించేటువంటి బోధకులు అధిక సంఖ్యలో లేవాల్సినటువంటి అవసరం ఉన్న కాలంలో మనం జీవిస్తున్నాం. ఈ రాత్రి నా వాక్యాన్ని నేను ఇక్కడ నిలుపుదల చేస్తూ ఉన్నాను. ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. లంచమిచ్చి పాదిరి ఉద్యోగం ఇస్తున్నవారు.
ముఠాతత్వాలతో, హింసా ధోరణులతో దైవ సేవను కొనసాగిస్తున్న వారు ఈ దినంలో కూడా ఉన్నారు. ఏలీ కుమారుల గతి గమనార్హం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ఈ రాత్రికాలపు ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన కుటుంబం సత్రంపాడు వాస్తవ్యులు కొమ్మన పూర్ణచంద్రరావు గారు, షకీనా గార్ల 15వ వివాహ వార్షికోత్సవం సందర్భం కుమారుడు అవినాష్, కుమార్తె మౌనిక సహకారం ఇస్తున్నారు. దేవుడి కుటుంబాన్ని దీవించినట్లు ప్రార్థిద్దాం. రేపటి నుండి ఎపిసోడ్ సహకారులు లేరు, దయచేసి ముందుకు రండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. సహకారం ఇచ్చిన ఈ కుటుంబాన్ని దీవించండి. ఎపిసోడ్ సహకారులను పంపండి. వాక్యం విన్న బిడ్డలను ఆశీర్వదించండి. యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడై ఉండును గాక. ఆమేన్.